న్యాయస్థానాల తీర్పును గౌరవించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది, గౌరవిస్తాం. అదే సందర్భంలో ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ప్రజలు జీవించే హక్కును కాలరాసే అధికారం వాళ్ళకి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్థానిక గ్రామ పంచాయతీ పరిధిలో సంక్రాంతి వారం రోజులు ఉండే ఇటువంటి సందర్భంలో ఏమంత అత్యవసర పరిస్థితి ఉందని చెప్పి ఈ R&B road పక్కనే చెరువులో ఆక్రమణ ఉందని చెప్పి రాత్రికి రాత్రి 20 మంది 20 కుటుంబాలను రోడ్డును పడేసిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ప్రభుత్వాలు ప్రజల జీవన ప్రమాణాలను పెంచే దిశగానే చర్యలు చేపడతాయి. అయితే ఆ సందర్భంలో స్థానిక అధికారులు పనితీరును బట్టే ప్రభుత్వం తీసుకున్న చర్యలకు ఫలితాలు ఉంటాయి. గత ప్రభుత్వం ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనే సదుద్దేశంతో 31 లక్షల మందికి ఇల్లు ఇచ్చామని చెప్పారు. ఆ పరిస్థితుల్లో స్థానిక గ్రామ పంచాయతీలో పనిచేసే అధికారులు కానివ్వండి, మండల స్థాయిలో పనిచేసే అధికారులు కానివ్వండి, వారు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా పనిచేసి ఉంటే ఈరోజు ఈ 20 కుటుంబాలు రోడ్డును పడి ఉండేవా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. పోనీ ఆ ప్రభుత్వంలో అధికారులు విఫలమయ్యారు అనుకుంటే ప్రస్తుత ప్రభుత్వంలో అధికారులు, ప్రభుత్వం ఏర్పడి 8 నెలల కాలమయ్యింది. ఇల్లు లేని నిర్భాగ్యులకు ఇల్లు నిర్మాణం చేపట్టి, స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణం చేపట్టి ఇటువంటి ఆక్రమణలు ఏమైనా ఉంటే తొలగిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండే పరిస్థితి లేదు. దురదృష్టం, ఇల్లు లేని నిర్భాగ్యులు సంక్రాంతి వారం రోజులు ఉండే పరిస్థితుల్లో వారికి ఉండే ఆ పెళ్ళిళ్ళు చేసిన ఆడపిల్లలను సంక్రాంతికి పిలుపు చేసి అల్లుడును కూతురును గౌరవం చేసి పంపించాల్సిన పరిస్థితుల్లో రోడ్డు మీద పడేసే పరిస్థితి. అదే సందర్భంలో విచిత్రం ఏంటంటే ప్రైవేటుగా ఉండే వ్యక్తుల ఇల్లులు తోసేశారు, కానీ ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది. ఒక్కసారి మనం అక్కడ పరిశీలిస్తే ప్రభుత్వం అధికారికంగా నిర్మించింది ఆ భవనాన్ని, బస్ షెల్టర్, దానిని కూలదోయకుండా ఉంచడంలో ఆంతర్యం ఏంటి?
అది కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మాణమే కదా. దానికి లేని అడ్డంకి సెంటు భూమి లేని, ఉండడానికి ఇల్లు లేని నిర్భాగ్యులను ఇటువంటి పండగ సందర్భంలో రోడ్డును పడేశారు. ఒక్కసారి మీరు దయచేసి ఒకసారి ఇక్కడ పరిశీలించండి. ఆ మంచం పైన ఉండే ఆ ముసలావిడ, పండు ముసలావిడ, సుమారు 90 సంవత్సరాల వయసు, ఇంతటి చలిలో రోజుల తరబడి ఉండాల్సిన పరిస్థితి. ఆవిడ ఎక్కడుంటుంది? అధికారులు హైకోర్టు తీర్పిచ్చింది, మేము తొలగిస్తున్నామని చెప్పారు. తీర్పు వచ్చి 16 నెలల కాలం అయ్యింది. ఈ 16 నెలల కాలంలో ఇంటి స్థలం లేని ఈ వ్యక్తులను ఇదే గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి వారిని అక్కడికి షిఫ్ట్ చేసి ఇవి తొలగిస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇది పూర్తిగా అధికారుల వైఫల్యం. పేదవాడిని రోడ్డు మీదకు తోసే చర్యలు తప్ప, కక్ష సాధింపులు తప్ప ఇంకొకటి కాదు. ఇదే విషయంపై ఈ విధంగా ఈ ఇల్లును తోసేస్తున్నారు కాబట్టి సంక్రాంతి పోయిన తరువాత ఈ ఇల్లును కూల్చే కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పడానికి స్థానిక ఈ ఎవరైతే ఈ ఇళ్లలో నిర్మించుకొని జీవిస్తున్నారో వీరు స్థానిక శాసనసభ్యుడి దగ్గరకు రాత్రి వెళ్ళారు. నిన్న సాయంకాలం వెళ్తే రాత్రి 10 గంటలకు ఆయన వీరితో మాట్లాడాడు. ఈ లోపు ఇవి తోసేయాలి కాబట్టి. ఇది స్థానిక శాసనసభ్యుడికి ఇటువంటి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి, బాధ్యత. రెవెన్యూ అధికారులు 22వ తేదీన కోర్టు వాయిదా ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము వీటిని కూలదోయాలని చెప్పారండి. నేను మీ ద్వారా సూటిగా రెవెన్యూ అధికారులకు అడుగుతున్నాను, మీకు సుప్రీంకోర్టు 2024లో ఇచ్చిన తీర్పు మీకు వర్తించదా? దీని ప్రకారం జీవించే హక్కును ఎవరూ కాలదోయలేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకవేళ ఎటువంటి నిర్మాణాలున్నా ఖచ్చితంగా వారికి సరైన సమయం ఇచ్చి తొలగించాలే తప్ప మీకు నచ్చినట్టు చేసే అధికారం లేదు అని చెప్పి భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఇది. ఈ తీర్పులు మీకు పట్టవా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఎప్పటికైనా అధికారులు ఇటువంటి చర్యలు చేపట్టేటప్పుడు భారత రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కును కాలదోయకుండా ఖచ్చితంగా వారికి జీవించే హక్కు కల్పించాల్సిన బాధ్యత కూడా అధికారులదే. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఇక్కడ 20 మంది నిరాశ్రయులు ఉన్నారో ఇప్పుడు వీరిలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా అనర్హులు ఉంటే వారిని పక్కన పెట్టి నిజమైన అర్హులకు వెంటనే స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేయాలని, ఇవి కూలదోయడానికి కూడా మీకు పూర్తి హక్కు లేదు. కారణం 40 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటున్నారు. అడ్వర్స్ పొజిషన్ కింద కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. మీరు నష్టపరిహారాన్ని ఇచ్చి స్థలాలు కేటాయించి వారికి ఇల్లు కేటాయించాలి ఖచ్చితంగా. అదే సందర్భంలో కోర్టు తీర్పును గౌరవిస్తాం, గౌరవించము అని చెప్పి ఎవరు అనట్లేదు. కాకపోతే ప్రత్యామ్నాయం చూపించ.